హాయ్ వ్యూయర్స్, నమస్తే అండి. Welcome back to one more mini blog. Me Rajeshwari Krishna 1910. ఈ రోజైతే వినాయక చవితి. వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా సంతోషంగా మీ లైఫ్లో అన్ని విఘ్నాలు తొలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నా. ఈ వ్రతం అనేది చాలా బాగుంటుంది. సో తప్పకుండా స్కిప్ కాకుండా చూడండి. నేనేం చేశాను, ఏ పాలవెల్లి ఎట్లా కట్టాను అని అది మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తాను. తప్పకుండా స్కిప్ కాకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వచ్చేసి టైం అయితే 11 అట్లా అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే <laughs> వినాయకుడిని అయితే కనుక ఆసనం తయారు చేసుకుంటున్నాను. మనకేంటంటే వినాయకుడికి వచ్చేసి వైట్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ చాలా ఇష్టం అని చెప్తారు. సో నేనైతే వైట్ పెట్టలేదు కానీ రెడ్ కలర్ పీస్ పెట్టుకుని చక్కగా చిన్న వస్త్రం పెట్టుకుని అందు మీద 3 దోశలు బియ్యం ఉంటాయి కదండి, బియ్యం వేసుకోవాలి. వేసుకుని చక్కగా మనకి పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ కూడా వేసుకుని ఒక రూపాయి కాయిన్ కూడా వేసుకోవాలి. మనకి సుగంధ ద్రవ్యాలు ఉంటాయి కదా, పచ్చికర్పూరం కానీ జవ్వాది కానీ ఇవన్నీ కూడా వేసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా ఏంటంటే ఒక రోజు కానీ ఒక 3 రోజులు కానీ అట్లా నియమం అనేది పెట్టుకుంటారు. నేనైతే <laughs> సాయంత్రమే కలిపేసుకున్నానులేండి, మనకి ఇంట్లో అనేది కుదరదు కదా. సో మళ్ళీ పీటకు మనం పక్కన పెట్టుకుంటాం కాబట్టి తప్పకుండా సాయంత్రం అయితే కనుక నేను కలిపేసుకున్నాను. మరుసటి రోజు మాత్రం మళ్ళీ దీపం పెట్టుకుని మనం పత్రి అనేది తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఈరోజు ఏంటంటే చక్కగా వినాయకుడిని నేను ఒక అరచేయంత వినాయకుడిని అయితే తెప్పించుకుంటాను. చాలా బాగున్నారండి, చాలా క్యూట్గా ఉన్నారు, చూపిస్తాను. మనకి వినాయకుడికి ఎదురుగా మనం ఎంత వినాయకుడి పూజ అయినా సరే మనం తప్పకుండా పసుపు వినాయకుడిని అనేది చేసుకోవాలి. ముందుగా వచ్చేసి పసుపు వినాయకుడికి మాత్రం పూజ చేయాలి. సో అట్లా అయితే చూడండి వినాయకుడు ఎంత క్యూట్గా ఉన్నారో, కలర్ఫుల్గా <laughs> మొత్తం అన్ని కలర్స్ ఉన్నాయి. ఈ రోజు అయితే చక్కగా మనం మరీ పెద్ద విగ్రహం తెచ్చుకోవడం అనేది కరెక్ట్ కాదు, మనం పూజ కూడా చాలా ఇదిగా చేయాల్సి వస్తుంది అనమాట. అట్లా ఏంటంటే మనం అరచేయంత వినాయకుడిని తెచ్చుకున్నాం అనుకోండి, మనకి మనస్ఫూర్తిగా చేసుకోవడానికి అనేది కుదురుతుంది అనమాట. నేనైతే కనుక ఒక 11 పసుపు కొమ్ములు ఉంటాయి కదా, వాటిని చక్కగా పసుపు నీళ్ళలో ఒకసారి కడిగేసుకుని చక్కగా పసుపు, కుంకుమ, గంధం అన్నీ వేసుకుని వినాయకుడికి ఎదురుగా పెట్టుకుని పూజ అనేది చేసుకుంటున్నాను అనమాట. అవి అయితే తర్వాత పూజ అయిన తర్వాత చక్కగా మనకి డబ్బులు ఉంటుంది పెట్టుకుంటాం కదండి, బీరువాలో పెట్టుకోవడం చాలా మంచిది. పసుపు కొమ్ములు అంటే మనకి లక్ష్మీ స్వరూపం అనే చెప్పాలి. అట్లా వచ్చి ఇవన్నీ కూడా నేను <laughs> ఏమేం పెట్టుకున్నాను అన్నది మీకు అన్ని చూపిస్తున్నాను అనమాట. చక్కగా ఫ్రూట్స్ ఏంటి, మనకి నేనైతే గనక 2 కొబ్బరికాయలు చొప్పున తెచ్చుకున్నాను. ఒకటి అయితే గనక కలసం పెట్టుకున్నాను కదా, ఒకటి అయితే గనక లాస్ట్ పూజ అయిన తర్వాత మనం తప్పకుండా కొట్టుకోవాలి. తర్వాత ఏంటంటే ఆయనకి చాలా ఇష్టమైంది ఏంటండి, అరటిపండు బెల్లం. తప్పకుండా బెల్లం అనేది మనం వడ్డించుకోవాలి. అట్లా వచ్చేసి ఆవు పాలు చక్కగా పానకము ఇవన్నీ పెట్టుకున్నాను. ముందుగా ఏంటంటే మనం గౌరమ్మ తల్లిని కూడా మనం చేసుకోవాలన్నమాట. పసుపు వినాయకుడు చేసుకుని ముందుగా పసుపు వినాయకుడు పూజ అనేది చక్కగా చేసుకోవాలి. శాస్త్రయుక్తంగా చేసుకోవడం అనేది చాలా మంచిది. తర్వాత పత్రులతోనూ పుష్పాలతోనూ మనం ప్రతిష్ఠ చేసుకున్న వినాయకుడికి అనేది చేసుకోవడం కరెక్ట్. ఇట్లా వచ్చి నేనైతే ఇలా అలంకరించుకున్నాను, మీకు ఫైనల్గా చూపిస్తున్నాను. కుడుములు చక్కగా మనకి పరమాన్నం బెల్లం అనేది పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే సాయంత్రం కూడా మళ్ళీ పూజ అనేది ఉంటుంది కదా, అప్పుడు హారతి పెడదామని చెప్పేసి పాలారతి కూడా నేను మధ్యాహ్నం రెడీ చేసుకుందామని చెప్పేసి టైం అయిపోతుందని ఉన్న వాటితోనే చక్కగా ఇప్పుడు పూజ అనేది చేసేసుకుంటున్నానులేండి. చక్కగా ముందుగా వచ్చి మనకి మా వారి ఇంటి యజమాని మనం ఉంటారు కదండి, మన హస్బెండ్ వచ్చేసి ఆయనతో పూజ చేయించడం అనేది, I mean ఆయనతో దీపం పెట్టించడం అనేది చాలా మంచిదనమాట. వినాయకుడికి వచ్చి మందార పువ్వు అంటే చాలా ఇష్టం కదండి, రెడ్ కలర్. ఆయనతో పెట్టించి చక్కగా ముందుగా ఆయన దగ్గర దీపం, ఆయనతోనే దీపం పెట్టించాను. తర్వాత ఆయన కొంచెం పని ఉంటుంది కదా, మనం నెమ్మదిగా చేసుకుందామని చెప్పేసి ఆయన అయితే దీపం పెట్టి చక్కగా పుష్పం అనేది పెట్టి నైవేద్యం కూడా సమర్పించి ఆయన పని మీద వెళ్ళారులేండి. చక్కగా నేనైతే చాలా నెమ్మదిగా ప్రశాంతంగా పూజ అనేది చేసుకున్నాను. ఇట్లా వచ్చేసి వినాయకుడికి ఎన్ని పువ్వులు పెట్టినా కానీ మనం వచ్చేసి మందార పువ్వు, జిల్లేడు పువ్వు పెట్టడం అనేది చాలా విశేషం అనమాట. వినాయకుడికి అటు ఇటు చక్కగా గరిక అనేది పెట్టుకున్నాను. గరిక ఏంటి మనకి రెడ్ కలర్ పూలు ఉంటాయి కదండి, బిళ్ళగన్నేరు కానీ ఇవన్నీ కూడా ఆయనకి చక్కగా అలంకరించుకున్నాను. నిజంగా అలంకరించడానికి చాలా టైం పట్టేస్తుంది. అట్లా వచ్చి చాలా టైం పట్టింది. అలా అయితే తర్వాత ఆయన దీపం పెట్టిన తర్వాత నేను నైవేద్యంగా అయితే ముందుగా పాలు పెట్టుకుని, ఆవు పాలు, బెల్లం పెట్టుకుని తర్వాత పానకం అది పెట్టుకున్నాను. తర్వాత ఏంటంటే మనం ఇంట్లో తయారు చేసిన నైవేద్యాలు అనేది సమర్పించుకోవచ్చు అనమాట. ఇట్లా వచ్చి వినాయకుడికి ఎదురుగా మనం పసుపు గణపతిని చేసుకుంటాం కదండి, పసుపు గణపతితోనే మనం పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఆయనకి ఎల్లో కలర్ పూలు ఏంటి, మ్యాక్సిమం అన్ని కలర్స్ పూలు కూడా నేను ఇక్కడ ఆయనకి అలంకరణ అనేది పెట్టుకున్నాను అనమాట. సో తర్వాత ఏంటంటే పక్కనే నేను చక్కగా కలసం అనేది పెట్టుకున్నాను. చెంబు పెట్టుకుని అందులో వాటర్ వేసుకుని అన్ని రకాల పత్రులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా వేసుకుని చక్కగా ఒక జాకెట్ పీస్ కూడా పెట్టుకున్నాను, పక్కనే పెట్టుకున్నాను. కొంచెం ప్లేస్ తక్కువ ఉండడం మీద కొంచెం కనిపించడం కూడా వీలు పడలేదులేండి. చాలా చాలా క్యూట్గా అంటే అన్ని పత్రులు వేసేస్తాం కదా, పక్కనే ఏం పెట్టినవనేది కనిపించట్లేదు అనమాట. తర్వాత వచ్చేసి రూపాయి కాయిన్స్ ఏంటి ఇవన్నీ కూడా మొత్తం ఫైనల్లీ సర్దుకున్న తర్వాత కూర్చున్నాను అనమాట. మళ్ళీ లేచి మనం అవి ఇవి తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు కదా, అందుకని చెప్పేసి అవన్నీ కూడా ఈ రోజు అయితే చక్కగా నేను వినాయకుడిని అయితే కనుక ఒక టేబుల్ మీద పెట్టుకున్నానులేండి. అంటే కింద కూర్చునే కొంచెం ప్రాబ్లం అనిపించి వినాయకుడిని అయితే మాత్రం పైన పెట్టుకున్నాను. సో ఈరోజు ఎంత బాగుందంటే నిజంగా అలంకరణ చేసిన తర్వాత ఆ లైటింగ్లో వినాయకుడు వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నారు. సో ఇప్పుడైతే పూజ అంతా మొదలుపెట్టి మీకు ఏంటనేది రేపటి వీడియోలో వస్తుందన్నమాట. అలంకరణ మాత్రం.